రైతులకు సంబంధించి వడ్లు అమ్ముకుంటే వారికి హమాలీ ఛార్జీలు కూడా వేయలేనటువంటి పరిస్థితి గడిచిన 8 సంవత్సరాలు ఉంది అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
8 సంవత్సరాల్లో హమాలీలకు కూడా డబ్బులు లేక అది కూడా రైతులు కూడా తీసుకెళ్ళే పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది. దానికి తోడు రైతులకు సంబంధించి ప్యాకేజ్ మిషన్, ప్యాకేజ్ మిషన్ మన మిషన్ ప్యాకేజ్ మిషన్ ఇళ్ళ దుకాణం సంబంధించి మిషన్ ఉండడం మూలంగా ఇక్కడికక్కడికి తేడా వచ్చి రైతులకు రైతు తీవ్రమైనటువంటి ఇబ్బందులు చాలా బాధపడుతున్నారు.
భారతదేశానికి రైతు వెన్నుముక. భారతదేశంలో రైతు పదం వాడని రాజకీయ పార్టీ లేదు, రైతుల గురించి మాట్లాడని విశ్లేషకులు లేరు, రైతు పదం ఎత్తని ఏ వ్యక్తి కూడా లేడు.
ఈ పరిస్థితులన్నీ కూడా మారాలి, ఈ పరిస్థితులన్నీ కూడా పోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో 12,000 కోట్ల రూపాయలు ఈరోజు రైతులకు అభివృద్ధి పరంగా తీసుకుపోవడానికి, రైతుల ఆశలు ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది.
గతంలో జరిగిన ఏ ఎన్నికలైనా, గతంలో జరిగిన ఏ పార్టీ ఉపన్యాసాలైనా రైతు చుట్టే నడిచేది అధ్యక్ష.
ఈరోజు మనం చూస్తున్నాం అధ్యక్ష, కమ్యూనిస్టు సోదరులు తప్ప రైతులతో పాటు కూలీల గురించి ఎవరు కూడా మాట్లాడరు.
కానీ అట్లాంటి రైతు ఈరోజు
మా ముఖ్యమంత్రి గారు ఈ బడ్జెట్ రైతులతో పాటుగా రుణమాఫీ, రైతులకు రుణమాఫీ ఇవ్వడంతో పాటుగా కూలీలకు కూడా 12,000 రూపాయలు చేతికి ఇచ్చినటువంటి హామీని 100% ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఈ బడ్జెట్లో కూడా నిధులు కేటాయించడం సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా
గడిచిన 10 సంవత్సరాల్లో అనేక అవస్థలు పడుతున్నటువంటి ఒక పరిస్థితి మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు.
అధ్యక్ష, మాట్లాడుతూ ఇచ్చిన మాట మీద కట్టుబడి ప్రభుత్వం, ఇచ్చిన మాటలు తప్పనటువంటి ప్రభుత్వం, మాట తప్పని మడమ తిప్పని ప్రభుత్వంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాను అధ్యక్ష.
ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు సంక్షేమం కోసం, రైతుల అభివృద్ధి కోసం చేసినటువంటి ప్రయత్నాలు తప్ప గడిచిన 10 సంవత్సరాల్లో రైతుల గురించి కానీ, రైతు సంక్షేమం గురించి కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు.
కాబట్టి ఈ రోజు అగ్రికల్చర్ మినిస్టర్గా ఒక రైతు బిడ్డలు కాబట్టి రైతులందరూ కూడా ఆశతో ఉన్నారు.
అధ్యక్ష,
వాళ్ళ ఆశలకు అనుగుణంగా, వాళ్ళ ఎదురుచూపులకు అనుగుణంగానే ఈ బడ్జెట్లో కేటాయింపు అనేటువంటి ఉండటంతోనే రైతులు కూడా సంతోషంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
తెలంగాణలో అత్యంత ఆధునిక యంత్రాలు ఉన్నప్పటికీ తెలంగాణ రైతాంగం ఎడ్ల నాగండ్ల వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతాంగం ఉంది అధ్యక్ష.
అధ్యక్ష, తెలంగాణలో రైతాంగానికి నమస్కారం వచ్చింది. ఈ సందర్భంగా వ్యవసాయం చేసుకోవచ్చు. ప్రభుత్వం బాధ్యత ప్రభుత్వం దేశంలోనే ఈరోజు కరువు పడేటువంటి పద్ధతుల్లో దేశంలో ఆనాడు బంగాళాఖాతంలో ఒకేసారి 70,000 కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 31,000 కోట్ల రూపాయలు మాఫీ చేసిందంటే గర్వంగా ఉందని చెప్పేసి
తెలంగాణ రైతులకు మట్టి సోపతిగాళ్ళు అనేటువంటి ఒక పేరు కూడా ఉంది అధ్యక్ష. జోడెడ్ల జతగాళ్ళు అనేటువంటి ఒక పేరు కూడా ఉంది అధ్యక్ష. అట్లాంటి వ్యవసాయ రంగాన్ని గడిచినటువంటి 10 సంవత్సరాల్లో నిర్లక్ష్యం చేసి వ్యవసాయ రంగాన్ని పట్టించుకోకుండా దాదాపు గడిచిన 10 సంవత్సరాల్లో
రెండో అంశం చేనేత రంగం. చేనేత రంగానికి సంబంధించి ఈరోజు మా నియోజకవర్గంలో దాదాపు
దాదాపుగా ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే, ఇది నేను చెప్తున్నటువంటి రిపోర్ట్ కాదు అధ్యక్ష, 4,439 మంది చనిపోయారు.
అట్లాగే దాదాపు
ఆ తర్వాత 2,230 మంది చనిపోయారు. ఇవన్నీ బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో రైతుల ఆత్మహత్యలు. NCRB National Crime Record Bureau స్పష్టమైన లెక్కల ప్రకారం అధ్యక్ష. అధ్యక్ష, నేను మీ ద్వారా ఈరోజు అగ్రికల్చర్ మినిస్టర్ యొక్క స్వయంగా రైతు కాబట్టి అగ్రికల్చర్ మినిస్టర్ గారికి రైతు కష్టాలు, రైతు కన్నీళ్లు, రైతు కడగళ్ళు తెలుసు కాబట్టి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిజమైన రైతుకు వ్యవసాయ శాఖను అప్పచెప్తే ఆ వ్యవసాయ శాఖను అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి, ఆ వ్యవసాయ శాఖను చక్కబెట్టడానికి ఎట్లాంటి ప్రణాళికలు, ఎట్లాంటి పద్ధతులు తీసుకొస్తారనేటువంటి దానికి ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అగ్రికల్చర్ బడ్జెట్ 75,000 కోట్లంటే ఇంతకంటే సంతోషం ఇంకొకటి ఉండదు అధ్యక్ష. ఈ దేశంలో వ్యవసాయ రంగానికి ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ పెట్టినటువంటి రాష్ట్రం మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి సగర్వంగా చెప్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ప్రస్తుతం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతును రాజు చేస్తామన్నారు, రైతు ఆదాయం రెండింతలు పెంచుతామన్నారు. రైతును రాజు చేసిన సంగతి దేవుడు కానీ రైతుల్ని అప్పుల పాలు చేసింది అనేటువంటిది ఈ సత్యం తెలంగాణ సమాజానికి మొత్తం తెలుసు అధ్యక్ష. అధ్యక్ష, ఒక రైతు వ్యవసాయం చేసుకోవాలంటే రైతు ఒక ఎకరా పొలం దున్నటానికి నాటు పెట్టే టైంకు దున్నటానికి 6,000 నుంచి 8,000 వరకు ఖర్చు వస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, నాటు వేయటానికి 5,000 రూపాయల ఖర్చు వస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, ఎరువులకు వచ్చేసి దాదాపు 3,000 చిల్లర ఖర్చు వస్తుంది అధ్యక్ష. దీన్ని అన్నింటినీ కూడా వాళ్ళు 5,000 ఇచ్చి రైతుకి ఏదో అద్భుతాలు చేస్తున్నట్టు, రైతులు ఏదో రాజు చేస్తున్నట్టు ఒట్టి గబ్బా కొట్టుకుని తప్ప రైతుకు జరిగింది, రైతుకు వనగూరింది, రైతుకు మేలు జరిగింది మాత్రం శూన్యం, శుద్ధ తప్పు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకొస్తున్నటువంటి అధ్యక్ష. గత గడిచినటువంటి బీఆర్ఎస్ పాలనలో ఈరోజు చాలా సంస్కరణలు తీసుకొచ్చినట్టు, చాలా మార్పులు తీసుకొచ్చినట్టు, చాలా అద్భుతాలు చేసినట్టు ఒట్టి గబ్బాలు కొట్టింది తప్ప చేసినటువంటి అద్భుతాలు శూన్యం అనేటువంటిది మీ ద్వారా నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష. మొదట ఒక మాట చెప్పిన అధ్యక్ష, దొడ్లట్టు వేయకండి, సన్నొట్లు వేస్తే మంచి లాభాలు వస్తాయని చెప్పి వీళ్ళని నమ్మి రైతులంతా సన్న వడ్లు వేస్తే ఈ వడ్లను కొనే నాదుడు లేక రైతులు అన్నమో రామచంద్ర అని బాధపడ్డటువంటి సందర్భం కూడా మనం పత్రికల ద్వారా చూసినాం. వారు కూడా స్వయంగా తెలుసు అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఇంకొక మాట చెప్పారు అధ్యక్ష, పత్తి వేయొద్దు అని చెప్పారు.
ఆ సంవత్సరం రైతులు వీళ్ళ మాటలు నమ్మి పత్తి వేయకుండా కందులు, పెసలు ఇవన్నీ కూడా వేసినటువంటి రైతులకు కొనే నాదుడు లేక, ఈ పంటను కొనే నాదుడు లేక, మార్కెట్ లేక నానా యాతన పడ్డటువంటి పరిస్థితుల్లో ఆ సంవత్సరం పత్తికి విపరీతమైనటువంటి రేటు మార్కెట్లో పెరిగిందనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తాము. అధ్యక్ష, గడిచిన ప్రభుత్వం అశాస్త్రీయమైనటువంటి ఆలోచనతో, అశాస్త్రీయమైనటువంటి నిర్ణయాలతోని రైతుల వెన్ను విరిచింది, రైతుల నడ్డి విరిచింది, రైతులను నట్టేట ముంచిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేయదలుచుకున్నాను. అధ్యక్ష, ఒక మాట చెప్తున్నారు వాళ్ళు పదే పదే, మేము రైతు సంబంధించి ఏ కారణం చేత చనిపోయినా 5 లక్షలకు సంబంధించినటువంటి ఇచ్చినామని చెప్పేసి చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక జీవో తీసిన అధ్యక్ష, ఏ రైతైనా ఆత్మహత్య చేసుకుంటే, ఏ రైతైనా ఆత్మహత్య చేసుకుంటే 5 లక్షలు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక జీవో కూడా గతంలో వచ్చింది. దాని ప్రకారంగా గడిచిన రాజశేఖర రెడ్డి కాంచి గడిచిన ప్రభుత్వాల్లో కూడా ఇచ్చింది అధ్యక్ష. దాన్ని ఏదో కొత్తగా మసిముసి మారేడుకాయ చేసినట్టు అనేక పేర్లు, అనేక పద్ధతుల్లో దాన్ని మసిముసి మారేడుకాయ చేసి కొత్త స్కీమ్ తీసుకొచ్చినట్టు ఒక పగలు తప్ప దాంట్లో సత్యం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష, నిజంగా ఈ దేశం వ్యవసాయక దేశం, వెనుకబడినటువంటి దేశం. ఈ దేశ అభివృద్ధి కూడా వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి ఉంటుంది. అట్లాంటి విలువైనటువంటి వ్యవసాయ రంగాన్ని, అట్లాంటి విలువైనటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ను సర్వనాశనం చేసి రైతాంగాన్ని వీధుల పాలు చేశారనేటువంటి ఒక విషయాన్ని కూడా మీ ద్వారా గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష, క్రాప్ కాలనీలు అన్నారు, క్రాప్ కాలనీలు అని చెప్పారు. క్రాప్ కాలనీల మాట అటకెక్కింది. క్రాప్ కాలనీలు లేవు. క్రాప్ కాలనీలు ఏర్పాటు చేసినటువంటి దాఖలాలు లేవు. చిన్న చిన్న రైతులు, చిన్న చిన్న సన్నకారు రైతులు, 1 ఎకరం, అరెకరం, 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు ఎట్లా వ్యవసాయం చేసుకుంటారు? ఈ కమతాల ఏకీకరణ చేసి, కమతాల ఏకీకరణ ద్వారా ఒక 20 ఎకరాలు, 30 ఎకరాల్ని ఒకే చోట చేసి వాళ్ళకు పెట్టుబడి ఇచ్చి, వాళ్ళకు మిషనరీ ఇచ్చి, యంత్రాలు ఇచ్చేసి వారిని గొప్ప రైతులు రాజు చేస్తామని చెప్పారు. రైతులు రాజు చేసినటువంటి మాట దేవుడు కానీ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏంటంటే అధ్యక్ష, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు యంత్రాల మీద సబ్సిడీ ఉండేది. ఒక్కసారి గడిచిన 10 సంవత్సరాల్లో ట్రాక్టర్లు ఇచ్చింది తప్ప ఆ తర్వాత ట్రాక్టర్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. తైవాన్ పంపుల మీద సబ్సిడీ ఉండే, అవిటిని ఎగ్గొట్టారు. రైతులకు సంబంధించినటువంటి యంత్రాల మీద సబ్సిడీ ఉండే అవి ఎగిరిపోయినాయి. రైతులకు సంబంధించిన అన్ని సబ్సిడీలను కూడా తుంగలో తొక్కి అన్ని సబ్సిడీలను కూడా ఎగ్గొట్టి ఈరోజు రైతును రాజు చేస్తామని చెప్పేసినటువంటి మాటలు పేపర్లకు మిగిలినాయి తప్ప రైతులు నట్టేట ముంచినటువంటి ఒక సందర్భం కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఒక్కటి కాదు అధ్యక్ష, రైతాంగానికి సంబంధించినటువంటి ఏ ఒక్కటి కూడా ఏ ఒక్క ఆలోచన కూడా శాస్త్రీయంగా చేసినటువంటి దాఖలాలు లేవు అధ్యక్ష. అశాస్త్రీయమైనటువంటి నిర్ణయాలు, అనాలోచితమైనటువంటి నిర్ణయాలతోని తెలంగాణ రైతాంగాన్ని నట్టేట ముంచారనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీరు గుర్తు చేయదలుచుకున్నారు అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణలో అధ్యక్ష నాకు రెండు సబ్జెక్టులు ఉన్నాయి అధ్యక్ష. ఒకటి అగ్రికల్చర్, రెండోది చేనేత. చేనేత కార్మికులు కూడా, చేనేత రంగం కూడా నా నియోజకవర్గంలో కాబట్టి దానికి కూడా గడిచిన 10 సంవత్సరాల్లో చాలా నష్టం జరిగింది. నాకు కొద్దిగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన వెంటనే తెలంగాణలో రైతాంగాన్ని కాపాడాలని, రైతాంగాన్ని రక్షించుకోవాలని, రైతాంగాన్ని అన్ని విధాలుగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరి పైన ఉంది. ఎన్నికల్లో మనం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు శరవేగంగా 75,000 కోట్ల నిధులు పెట్టేసి ఈరోజు వ్యవసాయ రంగాన్ని దండగా అన్నటువంటి పరిస్థితి నుంచి రైతులు వ్యవసాయం చేయాలంటే భయపడక నుంచి ఈరోజు రైతులు ఒక పండగలాగా వ్యవసాయం చేసుకునేటువంటి గొప్ప అవకాశాన్ని ఈరోజు ఈ బడ్జెట్ ద్వారా కల్పించాలని చెప్పేసి సందర్భంగా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గతంలో గడిచినటువంటి 10 సంవత్సరాల్లో రుణమాఫీ అన్నారు. రుణమాఫీ పేరు చెప్పేసి అధికారంలోకి వచ్చినప్పటికీ రుణమాఫీ కూడా సక్రమంగా జరగలేదు అధ్యక్ష. 4 విడతలుగా జరిగింది అధ్యక్ష. ఈ 4 విడతలు జరిగినటువంటి రుణమాఫీలో కూడా రైతులు వడ్లు అమ్ముకొని వడ్లకు సంబంధించినటువంటి డబ్బులు బ్యాంకులలో పడితే ఆ రుణమాఫీ కింద రుణమాఫీ సక్రమంగా కాకపోవడం మూలంగా ఆ వడ్ల డబ్బులను కూడా బ్యాంకు వాళ్ళు కట్ చేసుకున్నటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి అధ్యక్ష. వీళ్ళు చెప్పినటువంటి రైతు బంధు ఇస్తే కూడా వడ్డీ కింద జమ చేసుకున్నటువంటి పరిస్థితి గతంలో ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు నిజంగా వీళ్ళు ఇచ్చినటువంటి రైతు బంధుతోని రైతాంగం కనుక గొప్పగా ఉండుంటే, వీళ్ళు ఇచ్చినటువంటి రుణమాఫీతోని రుణాలే మాపై ఉంటే, ఈ రోజు మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం 2 లక్షల రుణాల మాఫీలో 1,00,000 రూపాయలు రుణాలు మాఫీ అయినాయి. ఇంకా కొన్ని నిమిషాల్లో, కొన్ని గంటల్లో ఇంకొక 1,50,000 రుణాలు కూడా మాఫీ కాబోతున్నాయి. నిజంగా వీళ్ళు రుణమాఫీ చేస్తుంటే ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఇన్ని లక్షల కోట్లు మాఫీ చేయవలసినటువంటి అవసరం ఏమొచ్చునో ఒక్కసారి వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు రైతు ప్రభుత్వం అంటే ఎట్లుంటుందో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చూసిర్రు, ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. ఇది ప్రజాపాలన అంటే, ఇది రైతు రాజ్యం అంటే, ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం అంటే అని చెప్పేసి చాలా గర్వంగా చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా వీళ్ళు చేసినటువంటి రైతులకు సంబంధించి ఒక్క ఇబ్బంది కాదు అధ్యక్ష, అనేక రకాల ఇబ్బందులు చేశారు అధ్యక్ష. ఇలా మార్కెట్, దీనికి అనుసంధానంగా ఉన్నటువంటి మార్కెట్లో ఈరోజు రైతులకు సంబంధించి వడ్లు అమ్ముకుంటే వారికి హమాలి ఛార్జీలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి గడిచిన 8 సంవత్సరాల్లో ఉంది అధ్యక్ష. 8 సంవత్సరాల్లో హమాలీలకు కూడా డబ్బులు ఇవ్వక అవి కూడా రైతులు భరించినటువంటి ఒక పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది అధ్యక్ష. దానికి తోడు రైతులకు సంబంధించి మ్యాచర్ చూసేటువంటి మిషన్ మాన్యువల్ ఇచ్చారు. మిల్లర్స్ కాడ సంబంధించి హై క్లాస్ మిషన్లు ఉండటం మూలంగా ఇక్కడికక్కడికి గ్యాప్ వచ్చి రైతులకు ఐకేపీ సెంటర్లకు తీవ్రమైనటువంటి ఇబ్బందులయ్యి చాలా బాధపడ్డటువంటి ఒక పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ పరిస్థితులన్నీ కూడా మారాలని, ఈ పరిస్థితులన్నీ కూడా పోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఈ బడ్జెట్ సంవత్సరంలో 75,000 కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు రైతును అభివృద్ధి పదంలో తీసుకుపోవటానికి, రైతును రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈరోజు మనం చూస్తున్నాం అధ్యక్ష, కమ్యూనిస్టు సోదరులు తప్ప రైతులతో పాటు కూలీల గురించి ఎవరు కూడా మాట్లాడరు. మా ముఖ్యమంత్రి గారు ఈ బడ్జెట్లో రైతులతో పాటుగా రుణమాఫీ, రైతులకు రుణమాఫీ ఇవ్వడంతో పాటుగా కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని 100% ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఈ బడ్జెట్లో కూడా నిధులు కేటాయించడం సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మా ప్రభుత్వం ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండేటువంటి ప్రభుత్వం, ఇచ్చిన మాటను తప్పనటువంటి ప్రభుత్వం, మాట తప్పని మడమ తిప్పని ప్రభుత్వంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పేసి సగర్వంగా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. కాబట్టి ఈరోజు అగ్రికల్చర్ మినిస్టర్గా ఒక రైతును పెట్టారు కాబట్టి రైతులందరూ కూడా ఆశతో ఉన్నారు. వాళ్ళ ఆశలకు అనుగుణంగా, వాళ్ళ ఎదురు చూపులకు అనుగుణంగానే ఈ బడ్జెట్లో కేటాయింపులు అనేటువంటి ఉండడంతోనే రైతులంతా సంతోషంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈ బడ్జెట్ ద్వారా తెలంగాణలో రైతాంగానికి ఒక విశ్వాసం వచ్చింది. మేము సగర్వంగా వ్యవసాయం చేసుకోవచ్చు, ప్రభుత్వం మమ్మల్ని ప్రోత్సహిస్తుంది, ప్రభుత్వం దేశంలోనే ఈరోజు గర్వపడేటువంటి పద్ధతుల్లో దేశంలో ఆనాడు మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఒకేసారి 70,000 కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేస్తే ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 31,000 కోట్ల రూపాయలు మాఫీ చేసిందనే ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, రెండో అంశం చేనేత రంగం అధ్యక్ష. చేనేత రంగానికి సంబంధించిన అధ్యక్ష, ఈరోజు మా నియోజకవర్గంలో దాదాపు ఎల్లంకి, సిరిపురం, భోగారం, అట్లాగే మా రాజగోపాల్ అన్న నియోజకవర్గంలో మునుగోడు, మా అనిల్ అన్న నియోజకవర్గంలో పోచంపల్లిలో చేనేత రంగం ఉంది అధ్యక్ష. చేనేత రంగాన్ని దాదాపు అగ్గిపెట్టెలో పెట్టేటువంటి చీరను చేసినటువంటి సిరిసిల్ల ఒరిస్సాలైంది. ఈ సిరిసిల్లను మార్చాలని చెప్పేసి ఆనాడు అనేక పద్ధతుల్లో గత ప్రభుత్వంలో ఉపన్యాసాలకి పరిమితమైంది తప్ప చేనేత రంగానికి చేసింది శూన్యం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పోచంపల్లిలో టెక్స్టైల్ పార్కును ఓపెన్ చేసి ఆ టెక్స్టైల్ పార్కులో దాదాపు మా వెల్లంకి, సిరిపురం, భోగారం ఈ గ్రామాల నుంచి బస్సుల ద్వారా వెళ్ళి 2000 మంది పనిచేసేటువంటి పరిస్థితి గడిచిన రాజశేఖర రెడ్డి గారి 10 సంవత్సరాల పీరియడ్లో ఉండే అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష అదంతా కూడా కనుమరుగైపోయింది. పోచంపల్లికి సంబంధించినటువంటి ఆర్భాటాలకే పరిమితమైంది తప్ప వాళ్ళు చేసింది మాత్రం శూన్యం అధ్యక్ష. వీళ్ళు తీసుకొచ్చినటువంటి గొప్ప స్కీమ్ అని చెప్తున్నటువంటి ఫిష్ ఫండ్ అధ్యక్ష, దాంట్లో జియో ట్యాగ్ పెట్టడం ద్వారా ప్రాసెసింగ్ చేసేటువంటి దాంట్లో దాదాపు 8 నుంచి 10 మంది ఉంటారు అధ్యక్ష. 8 నుంచి 10 మంది ఉన్నటువంటి ఈ ప్రాసెసింగ్ లో జియో ట్యాగింగ్ పెట్టడం ద్వారా ఆ చేనేతకు సంబంధించినటువంటి ఒక్కరికి వారికి సంబంధించినటువంటి హెల్పర్కి ఒక్కరికి సంబంధించినటువంటిది వర్తిస్తుంది తప్ప దాదాపు 100లో 20 మందికి ఇది వర్తిస్తుంది, 80 మందికి అన్యాయం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, చేనేత రంగానికి సంబంధించినటువంటి సోమవారం సోమవారం అసెంబ్లీలో డ్రెస్సులు వేసుకోవడానికే పరిమితం చేసింది తప్ప దీన్ని విస్తరించడానికి, కాపాడటానికి ఎట్లా పాలసో చెప్తానా రామన్న, ఎట్లా పాలసో నేను చెప్తా ఉన్నా, ఈ రోజు దీన్ని కాపాడటానికి చేసినటువంటి ప్రయత్నం లేదు అధ్యక్ష. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టెస్కో ద్వారా అక్కడ ఉత్పత్తి అవుతున్నటువంటి, అక్కడ తయారవుతున్నటువంటి సరుకును మొత్తం కూడా కొనేది అధ్యక్ష. కొంటామని చెప్పేసి ఎంత సరుకు తీసుకుంటామో ముందు బిల్లింగ్ ఇచ్చేది అధ్యక్ష. ఈనాడు దాన్ని రద్దు చేశారు, సొసైటీలో ఎన్నికలు రద్దు చేశారు, సొసైటీలో పర్సనల్ అధికారులను పెట్టారు. దీంతో మొత్తం వ్యవస్థను ధ్వంసం చేసి ఒక్క మా ఎల్లంకిల్లే 10 కోట్ల సరుకుంది అధ్యక్ష ఈనాటికి. ఒక్క సిరిపురంలో 8 కోట్ల సరుకుంది అధ్యక్ష. ఒక్క భోగారంలోనే 6 కోట్ల సరుకుంది అధ్యక్ష. అట్లాగే పోచంపల్లిలో దాదాపు 20-30 కోట్ల సరుకుంది అధ్యక్ష. కనీసం ఈ సరుకును తీసుకొని హాస్టల్ పిల్లలకు దుప్పట్ల ద్వారా ఇచ్చేసినా కానీ ఈ హాస్టల్ పిల్లలకు ఉపయోగపడేది, ఆ కార్మికులు బాగుపడేటువంటి అవకాశం లేదు అధ్యక్ష. ఈ పని మాత్రం ఏం చేయలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మన పోచంపల్లి చేనేతను ఇవాళ ప్రపంచానికి చూపించిన అధ్యక్ష. అదే పోచంపల్లి చేనేతకు సంబంధించి పట్టు చీరకు సంబంధించి పేటెంట్ హక్కు ఉంది అధ్యక్ష. పేటెంట్ ఉన్నప్పటికీ కూడా జ్యోతి కాటన్ అని చెప్పేసి గుజరాత్కు సంబంధించినటువంటి ఒక కంపెనీ సేమ్ డిజైన్ ప్రింట్ చేస్తూ 300 నుంచి 1500కు అదే డిజైన్ను ఈరోజు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అక్కడ పట్టు చీర తయారు చేస్తున్నటువంటి చేనేత రంగం మొత్తం కూడా కుదేలైపోయింది. వాళ్ళకి ఆత్మహత్యలు తప్ప ఇంకో మార్గం లేనటువంటి పరిస్థితికి పోయిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను అధ్యక్ష. ఈరోజు ఇవన్నీ సంబంధించినటువంటి ఫ్యాక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను అధ్యక్ష. మన ప్రభుత్వానికి నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ చేనేత రంగాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత, రక్షించవలసినటువంటి బాధ్యత మనపైన ఉందని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. మన చేనేత పట్టుకు సంబంధించినటువంటి చీరలకు పేటెంట్ ఉన్నప్పటికీ గుజరాత్ సంబంధించినటువంటి జ్యోతి కాటన్ దీన్ని కాపీ కొట్టి ప్రింట్ చేస్తున్నందుకు దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి దృష్టి తీసుకొస్తూ ఈరోజు 35,000 కోట్ల రూపాయలు, 31,000 కోట్ల రూపాయలు రైతులకు రుణాలు మాఫీ ఇచ్చినాం. అదే చేనేత రంగాన్ని కూడా ఒక 50,000 కోట్లు మాఫీ చేస్తే ఆ చేనేత రంగం బాగుపడుతుంది. ఆ 50,000 కోట్లను మీరు మాఫీ చేయడానికి ఆలోచన చేయమని చెప్పేసి కోరుతూ, దాంతో పాటుగా ఇక్కడ చేనేత రంగంలో ఉండేటువంటి సహకార సంఘాలకు సంబంధించినటువంటి ఎన్నికలు కూడా నిర్వహించి వాటిని బలోపేతం చేయండి. రద్దయినటువంటి టిస్కో స్థానంలో మరి ఏదైనా తీసుకొచ్చి ప్రభుత్వమే చేనేత కార్మికులు తయారు చేసినటువంటి దుప్పట్లను, మెటీరియల్ను కొని విద్యార్థులకు ఇచ్చేటువంటి పద్ధతుల్లో, హాస్టళ్ళకి ఇచ్చేటువంటి పద్ధతుల్లో చర్య తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.